హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రాత్రి మంచం కిర్రుమనే సౌండ్ చేయాలంటే మగాడు మెంతులు తినాలి. నిజంగా కిర్రుమనే సౌండ్ చేస్తుందా? సో నేను చెప్పబోయే టాపిక్ ఇదే. అలాగే మెంతుల వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో అవి కూడా నేను చెప్పబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. అసలు ముందుగా మెంతుల వల్ల ఉపయోగాలు ఏంటో చూద్దాం. మెంతులను పరగడుపునే తినడం వల్ల జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది. లివర్ పనితీరు మెరుగుపడుతుంది. గ్యాస్, అసిడిటీ, అల్సర్లు నయమవుతాయి. మలబద్ధకం దూరమవుతుంది. పురాతన కాలం నుంచి భారతీయులు వంటి ఇంటి దినుసుల్లో మెంతులు ముఖ్య పాత్ర పోషిస్తూ వస్తున్నాయి. వీటిని అనేక వంటల్లో రుచి, సువాసన కోసం వేస్తుంటారు. అయితే వాటికే కాక మనకు ఆరోగ్యకర ప్రయోజనాలు అందించడంలోనూ మెంతులు పనికొస్తాయి. గుప్పుడు మెంతులను తీసుకుని రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయాన్నే పరగడుపున ఆ నీటిని తాగి మెంతులను తింటే చాలా లాభాలు ఉన్నాయి. మెంతులను పరగడుపునే తినడం వల్ల జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది. మెంతులు రోజు తినడం వల్ల శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ పోతుంది. దీనివల్ల అధిక బరువు తగ్గుతారు. చర్మాన్ని మృదువుగా మార్చే ఔషధ గుణాలు మెంతుల్లో ఉంటాయి. చర్మంపై ఉండే మచ్చలు పోయి చర్మం కాంతివంతంగా మారుతుంది. నొప్పులు, వాపులు తగ్గితే యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉండటం వల్ల చర్మంపై వచ్చే ముడతలు తగ్గుతాయి. దీంతో ఎప్పటికీ యవ్వనంగా కనిపిస్తారు. పసిపిల్లలకు పాలిచ్చే తల్లులు మెంతులు తింటూ ఉంటే వారిలో పాలు బాగా ఉత్పత్తి అవుతాయి. మధుమేహం ఉన్నవారికి మెంతులు వరమనే చెప్పవచ్చు. మెంతులు తినడం వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు కంట్రోల్ అవుతాయి. దీంతో డయాబెటీస్ అదుపులో ఉంటుంది. జ్వరం, ఋతు సమస్యలు, గొంతు నొప్పి, ఇన్ఫెక్షన్లు ఉన్నవారు మెంతులను తీసుకుంటే ఆయా సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇక జీర్ణాశయం సంబంధ సమస్యలకు మెంతులు మంచి ఔషధం. స్థూలకాయం, చెడు కొలెస్ట్రాల్, మధుమేహం అదుపునకు ఇవి దోహదపడతాయి. ఇది శరీరంలో వేడిని ఉత్పన్నం చేసే ఒక చక్కని ఔషధి. కఫాన్ని, వాతాన్ని తగ్గిస్తుంది. బాలింతలకు మెంతుల కషాయం, మెంతికూర పప్పు ఎక్కువగా తినిపిస్తే పాల ఉత్పత్తి పెరుగుతుంది. తల్లిపాలు తాగి ఎవరైనా సరే ఆరోగ్యంగా పెరుగుతారు. బాలింతలకు మెంతులతో తయారు చేసిన పదార్థాలను తినిపించడం దేశవ్యాప్తంగా ఉంది. ఉత్తర భారతదేశంలో బాలింతలకు methi హల్వా పెడతారు. మెంతులు నేతిలో వేయించి మెత్తగా చూర్ణం చేసి దానికి సమానంగా గోధుమ పిండిని కలిపి తగినంత పంచదార వేసి హల్వా తయారు చేస్తారు. స్థూలకాయం, చెడు కొవ్వులు, మధుమేహం అదుపునకు మెంతులు ఎంతగానో దోహదం చేస్తాయి. ముఖంపై బ్లాక్, వైట్ హెడ్స్ తగ్గించడానికి methi ఆకులను రుబ్బి ఉపయోగిస్తారు. 2 చెంచాల methi గింజలను సుమారు 4 గంటలు నీటిలో నానబెట్టి వాటిని ఈ నీటితో సహా ఉడకబెట్టి వడగట్టి తేనెతో తీసుకుంటే ఉబ్బస రోగులు, క్షయ రోగులు, అధిక మద్యపానం వల్ల కాలేయం చెడిపోయిన వారు, కీళ్ల నొప్పులు, రక్తహీనతతో బాధపడేవారు త్వరగా కోలుకుంటారు. అలాగే మందులు కూడా వాడాలి. పేగుపోతకు మెంతులు మంచి ఔషధం. 2-4 చెంచాలు గింజలు రాత్రి నానబెట్టి ఉదయం భోజనానికి ముందు తీసుకుంటే ప్రాథమిక దశలో ఉన్న మధుమేహం అదుపులోకి వస్తుంది. చాలా రోజుల పాటు మధుమేహాన్ని నియంత్రించవచ్చు. మెంతులను తేనె నిమ్మరసంతో కలిపి తీసుకుంటే జ్వరం నుంచి తక్షణ ఉపశమనం కలుగుతుంది. ఇక methi గింజల పచ్చిపిండిని పాలలో కలిపి ముఖానికి రాసుకుంటే ముఖం నున్నగా తయారవుతుంది. methi పొడి పట్టించి స్నానం చేస్తే చుండ్రు, వెంట్రుకలు రాలడం తగ్గుతాయి. methi పిండి మంచి కండిషనర్గా పనికొస్తుంది. మలబద్ధకంగా ఉంటే 2-3 చెంచాల గింజలు నానబెట్టి తింటే విరేచనం సాఫీగా అవుతుంది. జుట్టు పట్టుకుచ్చలా మెరవాలంటే methi ఆకులను తీసుకొని శుభ్రంగా కడిగి మిక్సీ పట్టాలి. ఓ 2 చెంచాల నిమ్మరసం కలిపి తలకు పెట్టుకోవాలి. అరగంట అనంతరం స్నానం చేస్తే జుట్టు పట్టుకుచ్చలా మెరిసిపోతుంది. చర్మంపై పేరుకున్న దుమ్ము, ధూళి, మురికి కూడా వదలగొడుతుంది. ఇన్ని రకాలుగా ఉపయోగపడే మెంతులు శృంగారంపై ఆసక్తి పెరగటానికి కూడా బాగా ఉపయోగపడతాయి. మగవారు మెంతులను తీసుకుంటే శృంగారంపై ఆసక్తి పెరుగుతుంది. ఒక పరిశోధనలో కొందరికి 6 వారాల పాటు మెంతుల సారాన్ని ఇచ్చి, అంటే రసాన్ని ఇచ్చి పరిశీలించగా 82% మందిలో శృంగార ఆసక్తి గణనీయంగా పెరిగినట్టు తేలింది. అంతేకాదు 63% మందిలో శృంగార సామర్థ్యము మెరుగుపడింది. మెంతుల్లో సాపోనిన్స్ అనే వృక్ష రసాయనాలు దండిగా ఉంటాయి. ఇది టెస్టోస్టెరాన్ వంటి సెక్స్ హార్మోన్ల ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. అందువల్ల మెంతులు శృంగారంపై ఆసక్తి పెరగడానికి దోహదం చేస్తాయి. సో ఫ్రెండ్స్, మరి మెంతుల వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే శృంగారానికి కూడా చాలా ఉపయోగకరమైనది. సో ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. అలాగే ఎవరైతే మందులు వాడుతున్నారో ఆ మందులు వాడుతూ కూడా వీటిని వాడుకోవచ్చు. ఇది మన వంట గదిలో ఉండే గొప్ప ఔషధ లక్షణాలున్న ఒక పదార్థం. సో ఫ్రెండ్స్, మీరు కూడా ప్రయత్నించండి. చాలామంది చేదుగా ఉంటుందని తినరు, కానీ చేదు ఉన్నా కూడా మనకి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకారిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రయత్నించండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching friends.